నా పేరు శశాంక్ అండి. మా ఫాదర్ మోతీలాల్, అడిషనల్ కలెక్టర్. ఒక టైపిస్ట్ నుంచి జాయిన్ అయ్యి ఇప్పుడు అంచెలంచెలుగా ఎదిగి అడిషనల్ కలెక్టర్ స్థాయికి వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. సింప్లిసిటీ అతని గొప్పతనము. అదే సింపుల్గా ఉండడం, నలుగురితో కలిసిమెలిసి ఉండడం, మంచిగా మాట్లాడడం, అది అతని గొప్పతనం. అది చూసి మేము కూడా అలాగే నేర్చుకున్నామండి. చాలా మంచి పేరు తెచ్చారు. Supporting supporting to my father, that is her greatness. చేస్తారండి, ప్రతి విషయంలో చేస్తారు. ఈవెన్ ఫైనాన్షియల్లీ కానీ, కెరియర్లో ఎలా ఎదగాలి దాని గురించి కానీ, ఇంకా అతనికి తెలిసిన లా నాలెడ్జ్ పంచడంలో కానీ, అన్ని విధాలుగా చాలా గొప్పగా అనిపిస్తుందండి. We are proud of him. లేదండి, మేము మేము చాలా సింపుల్గా పెరిగాము, ఇప్పుడు కూడా చాలా సింపుల్గా ఉంటాము. అది అతని ద్వారానే, అతన్ని చూసి మేము కూడా అలానే పెరుగుతున్నాము. నేను బిజినెస్ చేస్తున్నాను, నేను భారత్ పెట్రోలియంలో చేస్తున్నాను. అదే అండి, అతను ఎలా అయితే ఒక ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయడం కానీ, అలా అది మేము కూడా అలానే హెల్ప్ హెల్పింగ్ నేచర్లో కానీ, ఎవరికైనా ఏదైనా సహాయం కానీ అలా చేయడం జరుగుతుంది.
నా పేరు నవీన్, నేను ఎక్సైజ్ సూపరింటెండెంట్ మల్కాజ్గిరి. మోతిలాల్ గారు మా మామగారు. So more than anything else, actually actually typist కంటే ముందు కూడా అతను నిజం చెప్పాలి అంటే బేసికల్లీ వాళ్ళు చాలా అన్నగారిక వర్గాల నుంచి వచ్చారు. So coming from that background చదువుకునేటప్పుడు కూడా చాలా కష్టాలు పడి వాళ్ళు చదువుకు చదువుకొని బయట పైకి వచ్చారు. అంటే చదువు విలువ తెలిసిన వాళ్ళు, సమాజంలో ఎలా మెలగాలని తెలిసిన వాళ్ళు, గొప్పగా అంటే అడిషనల్ కలెక్టర్లో రిటైర్ అయినతున్నా కూడా ఆ అధికార దర్పం కానీ ఎప్పుడు కూడా అది కనబడదు. సో వెరీ సింపుల్ గ్రౌండ్, ఆయన ఫీట్ ఎప్పుడు గ్రౌండ్కి ఉంటాయి, రూట్స్ ఎప్పుడు మర్చిపోరు. ఇప్పటికీ కూడా ఎవరికైనా అంటే ఆ పోస్ట్ కెరీర్, ఆ పోస్ట్ రిటైర్మెంట్ కూడా ఆయన అదే అదే భావంలో ఉంటారు. నార్మల్గా ఏంటంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళకి కొంచెం సింక్ అవ్వాలి, కొంచెం టైం పడుతుంది వాళ్ళకి, నేను నాకు అధికారం పోయింది అని చెప్పేసి. అతనికి అట్లాంటి నాకు ఉండదని అనుకుంటాను. ఒకటే మెంటాలిటీ అంటారు. మా మా మామగారిని కానీ లేకుంటే మమ్మల్ని చూసిన అందరూ ఒకటే మెంటాలిటీగా ఉంటాము. బేసికల్లీ వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఎంత అధికారం ఉన్నా కూడా ఏ రోజు కూడా అది అధికార దుర్వినియోగం కానీ, లేకుంటే మేము ఆయన దగ్గరికి వెళ్ళి ఒక నీకు ఈ అధికారం ఉంది కాబట్టి మాకు ఈ పని చేసి పెట్టండి కానీ ఎప్పుడు అడిగేది లేదు. సో బేసికల్లీ అది చాలా గొప్పతనం, అంటే మంచి అలవాటు. మా ఇంట్లో అందరు కూడా అందరు కూడా ఎక్కడ కూడా నువ్వు అడిషనల్ కలెక్టర్ ఉన్నావు కాబట్టి మాకు ఈ పని చేసి పెట్టు, వేరే వాళ్ళతో మాట్లాడు, లేకుంటే ఇంకా అలాంటిది ఎప్పుడూ లేదు. సో అది మా ఫ్యామిలీలో అందరికీ ఉన్న మంచి అలవాటు. నేను ఎక్సైజ్ సూపరింటెండెంట్, నేను జిల్లా అధికారి, మల్కాజ్గిరి చేస్తున్నాను నేను. సో ఆయన నుంచి అందరూ స్ఫూర్తి తీసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఎంత అధికారం ఉన్నా కూడా మనము మన కాళ్ళు మాత్రం భూమి మీద ఉండాలి, మనం ఎక్కడి నుంచి వచ్చామనేది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికీ కూడా అతను ఆ చిన్నతనంలో కష్టపడినవి ఒక్కొక్కసారి గుర్తెచ్చుకొని మాకు ఇప్పుడు చెప్తుంటాడు, అప్పుడప్పుడు కన్నీళ్ళు కూడా పెట్టుకుంటుంటాడు, నేను పురుగులు అన్నం తిన్నాను. సో ఆ విధంగా సో ఇప్పటికీ కూడా మేము ఆ స్ఫూర్తిదాయకం, ఆ మాటలు చాలు మనము స్ఫూర్తి పొందడానికి.
నేను జూనియర్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను విజయ డైరీలో. మా డాడీ రిటైర్మెంట్ ఈరోజు చాలా మాకు చాలా ప్రైడ్ మూమెంట్. ఎందుకంటే మేము రైట్ ఫ్రమ్ the beginning చిన్నప్పటి నుంచి ఆయన్ని ఎలా చూసామో ఇప్పుడు ఎలా చూస్తున్నామో చాలా అంటే చాలా వేరియేషన్ ఉందండి. అంటే మా ఫ్యామిలీ మొత్తంకి చాలా మంచి ఇన్స్పిరేషన్ అసలు. అంటే డౌన్ టు ఎర్త్, చాలా డెడికేటెడ్, హార్డ్ వర్కింగ్ ఇప్పటికీ కూడా even today. And moreover helping nature చాలా ఎక్కువ, చాలా కైండ్ హార్టెడ్ ఉంటారు. ఆబ్వియస్లీ అనుకోలేదండి, ఎప్పుడూ అనుకోలేదు. అందుకే అంటున్నాను it's definitely a proud moment మాకు. వాళ్ళిద్దరిని మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఇద్దరు బోత్ హార్డ్ వర్కింగ్, ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు. అంటే మేము యాజ్ అ ఫ్యామిలీ చూసాం, ఎవరి లైఫ్ వాళ్ళు అన్నట్టుగా ఏమీ లేదు, ఒకరికొకరు సపోర్టివ్గానే ఉన్నాము. ఈవెన్ టుడే అలాగే ఉన్నాము. చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారు, అది మాత్రం నేను బాగా నేర్చుకున్నాను మా డాడీ దగ్గర. వీలైనంత వరకు మ్యాక్సిమం హెల్ప్ చేస్తారు, ఎవరికైనా ఎలాంటి హెల్ప్ అయినా తనకు చేతనైనంత వరకు హెల్ప్ చేస్తారు. మా మమ్మీ చాలా సపోర్టింగ్గా ఉంటుందండి ఇప్పటికీ కూడా. తను కూడా ఎంప్లాయీగానే అంటే ఇంకా విఆర్ఎస్ తీసుకున్నారు due to some health issues, but ఇప్పటికీ కూడా తను అక్కడ లోన్గా, ఇక్కడ కొద్ది రోజులు అక్కడ కొద్ది రోజులు స్టిల్ సపోర్ట్ చేస్తూనే ఉన్నారు ఏదో విధంగా. అంటే మోస్ట్ మా ఫ్యామిలీలో ఎలా అంటారు అంటే సేమ్ మీ మామయ్యలానే ఉంటావు నవీన్ నువ్వు అనేసి అంటారు అందరినీ. అంటే ఇద్దరు మెంటాలిటీ, ఇద్దరి వర్క్ కల్చర్, వర్క్ నేచర్ ఎలా ఉంటుంది అంటే ఇద్దరు కూడా అలాగే down to earth, helping, kind చాలా అని ఇద్దరు సేమ్గా అంటే సేమ్ మెంటాలిటీ అని అంటారండి. డెఫినెట్లీ అంటే డాడీ ఏం చేయాలనుకున్నా మేము ఆల్వేస్ విత్ హిమ్. చేస్తుంటానండి డెఫినెట్గా, అలా ఏమీ లేదు, నాకు చేతనైనంత వరకు నేను చేస్తుంటాను.
నా పేరు నైనిక, నేను ఫిఫ్త్ క్లాస్లో చదువుతున్నాను, సెయింట్ ఆన్స్ స్కూల్, సికింద్రాబాద్. మా తాతయ్య రిటైర్ అవుతున్నాడు, ఇంకా ఇప్పటి నుంచి రోజు నాతోటి ఆడుకోవాలి. అడిషనల్ కలెక్టర్ రిటైర్ అవుతున్నారు. మా తాత స్ఫూర్తితో నేను డాక్టర్ అవుతా, పేద ప్రజలకు సేవ చేస్తా. మా నాన్న పోలీస్ ఎక్సైజ్ సూపరింటెండెంట్, మా మమ్మీ విజయ డైరీలో మేనేజర్ పనిచేస్తుంది.